అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సంతోషి శ్రీపాద మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం శ్రీ శ్రీమాత్రే నమ ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా లలితాపరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియచేస్తున్నాను ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఎక్కువ మంది తమ బాధలను ఎవరెవరికో చెప్పుకుని ఓదార్పును పొందాలనుకుంటున్నారు బిడ్డ అయితే మీ యొక్క బాధలను ఎవరికీ కూడా చెప్పకూడదు ఎందుకంటే ఈరోజు మీ బంధువుగా భావించి నీ యొక్క పరిస్థితిని ఎవరికో చెబుతున్నావు రేపు మీ యొక్క మధ్య ఏదైతే బంధముందో ఆ బంధుత్వం చెడిపోయినప్పుడు వారు మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది ఇలాగే లలితమ్మ సందేశం రోజు వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అంతవరకు సర్వే జన సుఖినో భవంతు Thanks for watching.